అసెంబ్లీ ఎన్నికల మాదిరిగానే లోక్సభ ఎలక్షన్స్ లో కూడా సత్తా చాటేందుకు రెడీ అయింది Telangana Congress. మెజార్టీ స్థానాలే లక్ష్యంగా పావులు కదుపుతోంది. ఆరు గ్యారంటీలతో అధికారంలోకి రావడంతో ఫుల్ జోష్ లో కనిపిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ మేరకు Telangana Congress లోక్సభ ఎన్నికల ప్రత్యేక మేనిఫెస్టో విడుదల చేసింది. A I C C incharge Deepa Das Munshi, manifesto committee chairman, పరిశ్రమల శాఖ మంత్రి sridhar babu కలిసి మేనిఫెస్టోను రిలీజ్ చేశారు. ఐదు న్యాయాలు తెలంగాణకు ప్రత్యేక హామీల పేరుతో విడుదల చేసిన ఎన్నికల ప్రణాళికలో ప్రత్యేక హామీలు ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. కాజీపేటలో రైల్వే కోచ్, బయ్యారంలో ఉక్కు కర్మాగారం ఏర్పాటు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు జాతీయ హోదా, హైదరాబాద్లో నీతి ఆయోగ్ ప్రాంతీయ కార్యాలయం ఏర్పాటు, నాలుగు కొత్త Sainik school, national aviation university ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చింది. హైదరాబాద్కు ఐటీఐఆర్ ప్రాజెక్ట్ పునఃప్రారంభం, హైదరాబాద్ విజయవాడ హైవే ప్రక్క నుంచి ర్యాపిడ్ రైల్వే వ్యవస్థ, ప్రతి ఇంటికి సౌరశక్తి, రామగుండం మణుగూరు ప్రత్యేక రైల్వే లైన్, హైదరాబాద్లో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఏర్పాటు వంటి హామీలు ఇచ్చింది. రాష్ట్రంలో మరిన్ని కేంద్రీయ విద్యాలయాలను, నవోదయ విద్యాలయాలను, జాతీయ క్రీడా విశ్వవిద్యాలయం ఏర్పాటు చేస్తామని తెలిపింది. నూతన ఎయిర్పోర్టుల కట్టడాలు, Indian Institute of Science Education and Research ఏర్పాటు, Indian Institute of Foreign Trade ఏర్పాటు, భారత వ్యవసాయ పరిశోధన సంస్థ క్యాంపస్ ఏర్పాటు, ఐసీఎంఆర్ డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ప్రకారం కేంద్ర ప్రభుత్వ నిధులు నేరుగా గ్రామ సర్పంచులకు బదిలీ అయ్యేలా చేస్తామని ప్రత్యేక హామీల్లో తెలిపారు. Hyderabad Bengaluru I T industrial corridor, Hyderabad Nagpur industrial corridor, Hyderabad Warangal industrial corridor, Hyderabad Nalgonda మీదుగా మిర్యాలగూడ ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేస్తామని మేనిఫెస్టోలో పేర్కొన్నారు. సింగరేణి పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చింది కాంగ్రెస్. అలాగే international culture and entertainment hub, Medaram Sammakka Saralamma జాతరకు జాతీయ హోదా, డ్రైపోర్ట్ ఏర్పాటు, హైదరాబాద్లో సుప్రీంకోర్టు బెంచ్ను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చింది. మరి ఆరు గ్యారంటీలతో అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఈ మేనిఫెస్టోతో ఏ మేరకు ప్రభావం చూపుతుందో అన్నది వేచి చూడాలి.